తెలంగాణ నూర్ బాషా దూదేకుల ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి అస్లాం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజిముద్దీన్ మాట్లాడుతూ రాష్ట్రంలో పద్దెనిమిది లక్షలకు పైగా దూదేకుల జనాభా ఉందని, వారి ఆర్థిక సామాజిక అభివృద్ధి అవసరమని చెప్పారు. పదేళ్లు కేసీఆర్ పాలనలో తమ కులాలకు పైసా లాభం చేకూరలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్పొరేషన్ నామినేటెడ్ పదవుల భర్తీలో తమ కులానికి తగిన ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేశారు. వివిధ కార్పొరేషన్లలో దూదేకుల నూర్ బాషాలకు సరైన అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
దూదేకుల ఐక్యత, జై దూదేకుల. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా దూదేకుల ఫెడరేషన్ ఏర్పాటు చేయాలనేది కామారెడ్డి నుంచి మా ప్రధాన డిమాండ్. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పది అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మరి అత్యంత వెనుకబాటుతనానికి గురైన మరి బ్యాక్వర్డ్స్ ఏదైతే ముస్లిం వెనుకబడిన వర్గానికి చెందిన మా ఉపకులమైన దూదేకుల బీసీబీ సీరియల్ నెంబర్ ఫైవ్ ఏదైతే ఉన్నదో, మరి అప్పటి సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ రిపోర్టులను ఆధారంగా చేసుకొని మరి వీళ్ళు అత్యంతగా వెనుకబడి ఉన్నారు ఆర్థికంగా, రాజకీయంగా. మరి వీళ్ళకు ఒక ఫెడరేషన్ అనేది ఏర్పాటు చేయాలనేది అప్పుడు మంత్రివర్గంలో మరి ఇక్కడ ఏదైతే సలహాదారునిగా ప్రాతినిధ్యం వహిస్తున్న మా షబీర్ అలీ భాయ్ గారు అప్పుడు మైనార్టీ మంత్రి పదవిగా మరి వారి అధ్యక్షతననే ఈ జీవో తీయడం జరిగింది. వీటి వాస్తవాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను నేను. ముఖ్యంగా రెండు వేల పదిలో ఏదైతే ఫెడరేషన్ ఏర్పాటు చేసినారో తర్వాత రాజశేఖర రెడ్డి జరిగిపోయిన తర్వాత రోశయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆనం రామనారాయణ రెడ్డి ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మరి దానికి గ్రాంటు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పుడు టెక్నికల్ ఇష్యూతోని అది అకౌంట్లో అమౌంట్ వేయక అక్కడ పాలవర్గ పాలకవర్గం నియమించక మరి అట్టి అమౌంట్ ల్యాప్స్ అయిపోయింది. బైఫర్కేషన్ తెలంగాణ ఆంధ్ర విభజన జరిగిన తర్వాత మరి అక్కడ ఆంధ్రాలో ఇదే వన్ ట్వంటీ ఫైవ్ జీవో ద్వారా ఫెడరేషన్ ఏర్పాటు కావడం జరిగింది. ప్రస్తుతం అది అప్గ్రేడ్ అయ్యి కార్పొరేషన్గా కూడా కొనసాగుతుంది. మొన్ననే పాలకవర్గం కూడా నియమించారు వంద కోట్లతో. ఇక్కడ గతంలో తెలంగాణ రా రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ అందరికీ తెలిసిన విషయం. మరి ముస్లిం లోపల ఏదైతే అత్యంత వెనుకబడిన తరగతులకు చెందిన బీసీబీ దూదేకుల కులాన్ని కంప్లీట్ ఒక సామాజిక వర్గాన్ని పక్కకు పెట్టి పరిపాలించిన దరిద్రపు ముఖ్యమంత్రి, దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రపంచంలో అది కేసీఆర్ గారు అని నేను ఘంటాపథంగా చెప్తున్నాను.